Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఇళ్లకైతే అధికారులు అయితే వస్తున్నారు. అయితే ఈ అధికారులు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీకు మీరు ఇవైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే ఏమేమి ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒక్కొక్క నోటిఫికేషన్ మీకు కూడా ప్రూఫ్ చూపించాలి కాబట్టి ఆ నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్టిక్ చేసి మీకు ఒక్కొక్క నోటిఫికేషన్కి సంబంధించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ ఆ నోటిఫికేషన్ స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎవరైతే ప్రతి నెల పొందుతారో వీరందరికీ సంబంధించి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నోటిఫికేషన్లో పెన్షన్ మ్యాపింగ్ స్క్రీనింగ్లు ఓపెన్లు అయ్యాయి. క్రింద ఆప్షన్లు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ ఆప్షన్ చూసుకున్నట్లయితే క్లస్టర్ మ్యాపింగ్, సెకండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే పెన్షనర్ మ్యాపింగ్. అలాగే క్లస్టర్ మ్యాప్ అయిన పెన్షన్లు అన్మ్యాపింగ్ అయితే చేస్తున్నారు. అలాగే యూజర్ను ఆన్లైన్లో యాడ్ చేయడము, యూజర్ను ఆఫ్లైన్లో యాడ్ చేయడము, సంబంధిత సిబ్బంది ఈ ఆప్షన్లు అయితే ఉపయోగించబోతున్నారు. అయితే ఆ సంబంధిత సిబ్బందికి సంబంధించి ఆప్షన్లు కూడా ఇక్కడ మీకు స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్య సూచనలు, అన్ఫెయిల్డ్ ఫ్యామిలీ సర్వే. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు లైవ్ యాప్, ఇది సచివాలయం వాళ్ళు యూస్ చేసేటటువంటి ఆప్షన్లు. క్లస్టర్ మ్యాపింగ్ ఎలా చేస్తారు, సో ఎట్లా ఇవి చేస్తారు అనేది మీకు క్లారిటీ అయితే ఇస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే సజావుగా నిర్వహించడానికి ఫీల్డ్ ఫంక్షనరీలు కింద సూచనలు తప్పనిసరిగా పాటించాలి. లైవ్ యాప్ మాత్రమే డౌన్లోడ్ చేయాలి. సెకండ్ వన్ వచ్చేసి పాత ఇక్కడ వెర్షన్ను తొలగించాలి. థర్డ్ వన్ వచ్చేసి క్లస్టర్ మ్యాపింగ్ మార్పులు. ఇది ఎలా చేస్తారంటే క్లస్టర్ నుండి ఉద్యోగికి సంబంధించినటువంటి మ్యాపింగ్ మార్పు చేసే ఆప్షను. ఇక్కడ జిఎస్డబ్ల్యూ డిస్టిక్ ఇక్కడ కోఆర్డినేటర్స్కు సంబంధించిన మాత్రమే ఇవ్వబడింది. క్లస్టర్ మ్యాపింగ్లో మార్పులు చేర్పులకు అవసరమైతే సంబంధిత డిస్టిక్ కోఆర్డినేటర్ని మాత్రమే సంప్రదిస్తారు. డాష్ బోర్డు మాత్రం ఈఓడి. అలాగే మనకు ఇవన్నీ ఆప్షన్లు ఏంటంటే సచివాలయ అధికారులకు సంబంధించి. అయితే మీ ఇళ్లకు ఏంటంటే సచివాలయ అధికారులు అయితే వస్తారు. సో వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఎవరైతే పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి మీరు ఒకవేళ అప్లై చేసేసి ఉంటే కనుక మీ పేరుని చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా అప్లై చేయలేదు అనుకుంటే కనుక వారిని కన్సల్ట్ అయ్యి ఈ విధంగా మేము కొత్త పెన్షన్కి సంబంధించి అర్హులము, సో దయచేసి మాకు పెన్షన్ కావాలి కాబట్టి మీరు కొంచెం అప్లై చేస్తారా లేదా సో అనేది వాళ్ళని కనుక్కోండి. ఒకవేళ మీ ఇంటికి వస్తే కనుక వాళ్ళు ఏమైనా డాక్యుమెంట్స్ అడిగితే కనుక ఫర్ ఎగ్జాంపుల్ రేషన్ కార్డు కానివచ్చు, ఆధార్ కార్డు కానివచ్చు, ఇవన్నీ ఏదైనా మీకు అడిగితే కనుక తప్పనిసరిగా వాళ్ళకి సబ్మిట్ చేయండి. ఒకవేళ అడగకపోతే కనుక మీరు వాళ్ళని కనుక్కోండి, మాకు కొత్త పెన్షన్కి సంబంధించి మేము అప్లై చేయాలి, సో ఏమన్నా ఆప్షన్ ఏమన్నా ఉన్నదా, వదిలారా, సో మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం దీనికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారు. సో కొత్త పెన్షన్లకు సంబంధించి వదిలామని చెప్పేసి సో తప్పనిసరిగా తెలుసుకోండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.